జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. ఆవాజ్ ఆవాజ్ కావాలి, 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 కావాలి. జర్నలిస్ట్ ఐక్యత. V1 V1 Awaaz.
నమస్కారం. గత 8 రోజులుగా దీక్ష చేపడుతున్న.
Thank you Ramesh గారు. ఈరోజు పాత్రికేయులు చేస్తున్న దీక్షను విరమింపజేసేందుకు వచ్చిన పిఆర్టీ సంఘం నాయకులు, అదేవిధంగా ప్రైవేటు డిగ్రీ కళాశాల యాజమాన్యం మా జర్నలిస్ట్ సోదరులకు సంఘీభావం తెలిపేందుకు కృతజ్ఞతలు సార్. అదేవిధంగా ఈరోజు దీక్ష చేస్తున్న జర్నలిస్టులకు.
గత వారం రోజులుగా ఇళ్ల స్థలాల సాధనకై దీక్ష చేస్తున్నటువంటి పత్రికా సోదరులకు, పత్రికేయులంటే సమాజ హితం కోసం క్షేత్రస్థాయిలో పర్యటించి సమాజ హితం కోసం అంకిత భావంతో పనిచేసి పాత్రికేయుల ప్రథమ గ్రంథమే పత్రిక. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండేదే పాత్రికేయులు. పాత్రికేయులు ఎన్నో విపత్తులను, ప్రకృతి విపత్తులను కరోనా లాంటి సమయంలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఎందరియో ప్రాణాలు పోవడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి విపత్తులంటే వరదలు కానీ తుఫాన్లు కానీ, గత సంవత్సరం వరదల్లో మన JAGTIAL పాత్రికేయ సోదరుడు వార్తా సేకరణలో భాగంగా వరదలో జహీర్ గారు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఇంత అంకిత భావంతో పనిచేసే పాత్రికేయ సోదరులు కోరేటి చిన్న కోరికను ఇళ్ల స్థలాల ఎన్నో రోజులుగా గత 15 సంవత్సరాలుగా జగిత్యాలలో పోరాటం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. వారి దీక్షకు మన PRTUTS మా సంఘం ఖచ్చితంగా మద్దతు తెలుపుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకు.
JAGTIAL జిల్లా కేంద్రంగా ఈరోజు పాత్రికేయ సోదరులు ఎంతోమంది ఉద్యోగ ఉపాధ్యాయులు కావచ్చు, తర్వాత చాలామంది ప్రజలు ఇదే వేదిక పైన అనేక నిరసన దీక్షల్ని కవర్ చేసినటువంటి పాత్రికేయ సోదరులు ఈరోజు వారి యొక్క చిన్న సమస్య కోసం ఈరోజు 8 రోజులుగా ఇక్కడ నిరసన తెలుపుతున్న సందర్భంలో వారికి సంఘీభావంగా మద్దతు తెలపడానికి ఈరోజు పిఆర్టీయు జిల్లా శాఖ ఇక్కడికి రావడం జరిగింది. మరి సందర్భంగా మరి వీరికి ఏదైతే కోరేటువంటి ఒక చిన్న కోరిక, న్యాయబద్ధమైన కోరిక, పొద్దున ఉదయం 6 గంటల కంటే ముందే ఏ సమయం లోపలైనా మరి అత్యవసరమైన వార్త ఉన్నట్టయితే బయటికి వచ్చి రాత్రి 12, 1, 2, 3 ఏ తేడా లేకుండా నిత్యం మరి ప్రజలకు అన్ని వార్తల్ని అందించాలనే ఉద్దేశం కొద్దీ ఎప్పుడు బయటనే ఉండేటువంటి సందర్భంలో వారికి కనీసం ఒక చిన్న గూడు అనేది ఉండాలనేటువంటి ఒక చిన్న సంకల్పం మరి వారి కుటుంబానికి మన ప్రభుత్వం అందించాల్సి ఉండే. మరి ఆ కనీస స్థలం కూడా ఇవ్వనటువంటి సందర్భం ఏదైతే ఉందో ఈరోజు బయటికి రావడం, మరి ఈరోజు వారం రోజులుగా ఈరోజు 8వ రోజు మరి అన్ని పత్రికలు, ప్రింట్ మీడియా సోదరులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు JAGTIAL జిల్లాలో మరి ఇక్కడ ఒక ప్రతిష్టంభన ఏర్పడింది. మరి వారందరూ కూడా ఇక్కడ ఉండడం ఒక చిన్న సమస్య కోసం మరి ఇక్కడ వారు నిరసన తెలుపుతున్న సందర్భంలో మరి కంపల్సరీగా ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నాం, వీరికి కనీసం ఈ సౌకర్యాలను కల్పించకపోతే మరి ప్రజలకు ఏదైతే ఉందో మరి కనీస సౌకర్యాలు కూడా మనం కల్పించే పరిస్థితి లేదు. ఎందుకంటే వీరు ఉన్నట్టయితేనే మరి ప్రభుత్వం చేసేటువంటి ప్రతి ఏదైతే పథకం ఉంటుందో మరి ప్రజలకు చేరే విధంగా మరి అర్హులైన ప్రతి ప్రజలు కూడా మరి సంతోషంగా ఉండే విధంగా ఉంటారు. కాబట్టి మరి పాత్రికేయ సోదరుల యొక్క ఈ కోరిక ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా ప్రభుత్వాన్ని పిఆర్టీయు జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
గారు, అదేవిధంగా దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి టీటీఎఫ్ నాయకులు భోగ రమేష్, టీపీటీఎఫ్ నాయకులు.
అందరికీ కూడా ముందుగా సాయంకాలం శుభాకాంక్షలు చెప్తూ, వాస్తవంగా ప్రభుత్వంలో ఎన్నో రకాల వర్గాల వారికి ఎన్నో రకాల ఫలాలు అందుతున్నాయి. కానీ ప్రభుత్వాలకి ప్రజలకి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ అనునిత్యం ఒక పాలనాపరమైనటువంటి విషయాలు కావచ్చు, ప్రజలకు ఉన్నటువంటి కష్టసుఖాలను కావచ్చు, ప్రభుత్వాలకు చేరవేస్తూ ప్రజల బాగోగులను చూస్తూ అందరికీ కూడా సమాజంలో అనునిత్యం జరిగేటువంటి విషయాలని అన్నింటినీ అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నటువంటి పేరుకు జర్నలిస్టులైనా కూడా ఒక విధంగా శ్రామిక వర్గం కిందకే వస్తారని చెప్పేసి నా భావన. మరి అటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు అనేటువంటి దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి డిమాండు వాస్తవంగా అంటే నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పటి నుంచి చూస్తుంటే ప్రతి ఒక్కసారి కూడా ప్రభుత్వాలు మరి డెఫినెట్లీ ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చేయడము, కేవలం అది వాగ్దానాల వరకే ఉండిపోవడం తప్ప అది ఆచరణ సాధ్యం కావట్లేదు. వాస్తవంగా అడుగుతున్నటువంటి డిమాండ్ కూడా అది చాలా న్యాయబద్ధంగా. ఇంకొకటి ఏంటంటే అందరి కాకుండా వాళ్ళే డైరెక్ట్గా ఒక లేయర్ తీసుకుని అర్హులైనటువంటి వారికి అని చెప్పేసి సూచించడం కూడా చాలా సముచితంగా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించి వీరికి న్యాయం చేస్తూ వారి యొక్క కోరికని గౌరవించాలని చెప్పేసి ప్రభుత్వాలకి మా యొక్క రాష్ట్ర టీపీడీఎంఏ telangana రాష్ట్ర ప్రైవేట్ డిగ్రీ కళాశాలల సంఘం తరఫున మేము కూడా వారికి డిమాండ్ చేస్తూ సంఘీభావం తెలుపడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి త్వరలోనే వారికి ఈ యొక్క ఇళ్ల స్థలాలని ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
8 రోజులుగా ఏకైక డిమాండ్ జర్నలిస్టు అర్హులైనటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలనేటువంటి ఒకే ఒక డిమాండ్తో చేస్తున్నటువంటి ఈ నిరవధిక దీక్షకు Telangana progressive teachers federation Jagtial జిల్లా శాఖ పక్షాన సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ, మరి వారి యొక్క డిమాండ్ ఏదైతే ఉందో న్యాయమైనటువంటి డిమాండ్, ఎంతోమందికి ఎన్నో రకరకాలైనటువంటి విధాలుగా ఇళ్ల స్థలాలను కావచ్చు, మన అధికారులకు సంబంధించిన కావచ్చు, నివాస స్థలాలకు కావచ్చు కేటాయిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఎండనక వాననక రాత్రనక పగలనక కష్టాల కోర్చి నష్టాల కోర్చి అనేక అవస్థలను పడుతూ ఊరువాడ తిరుగుతూ అనేక ప్రజా సంబంధమైనటువంటి సమస్యలను సేకరిస్తూ అటు ప్రభుత్వం దృష్టికి ఇటు అధికారుల దృష్టికి తీసుకొని వస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పాటుపడుతున్నటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా వారు అడుగుతున్నటువంటి కోరిక సమంజసమైనదే. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇప్పటికైనా కూడా వాళ్ళ యొక్క కోరికను నెరవేర్చాలని చెప్పి Telangana ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే వారి యొక్క ఆ దీక్ష అనేటువంటి JAGTIAL జిల్లా కేంద్రంలో వాళ్ళు చేస్తున్న దీక్ష మన JAGTIAL గడ్డ అంటేనే ఒక చైతన్యానికి, ఒక పోరాట స్ఫూర్తికి నిదర్శనం. కాబట్టి ఖచ్చితంగా మీ పోరాటం అనేటువంటిది వృధా పోదు. ఖచ్చితంగా మీ యొక్క ఇళ్ల స్థలాలు త్వరలోనే మంజూరు కావడం కొరకు ప్రభుత్వ పెద్దలు మరి వారి యొక్క మనసు కరగాలని చెప్పి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార గణం కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి లేకపోతే అందుబాటులో ఉండేటువంటి ఇళ్ల స్థలాలను మీతో చర్చలు జరిపి ఇమ్మీడియట్గా మీకు మంజూరు అయ్యే విధంగా సహకరించాలని చెప్పి ప్రభుత్వ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా వేదికకు కృతజ్ఞతలు. జై telangana, జై ఉపాధ్యాయ మరియు జర్నలిస్ట్ సోదరుల యొక్క ఐక్యత వర్ధిల్లాలి. జై telangana.
ఇస్తారు ఇక్కడ, ఇస్తారు ఫోటో. వీడియో నడుస్తుంది ఇక్కడ, వీడియో నడుస్తుంది.
బాడీ సరిపోకపోతే ఇబ్బంది కదా.
మనోజ్ పనిచేస్తున్నారు. ప్రమాణ మనోజ్
తీసుకో.
గారు.